గమ్యము తప్పిన గెహాజీ. ఈరోజు చాలామంది గమ్యం తప్పిపోతున్నారు. ఆత్మ సంబంధమైన జీవితంలో ఒక నిర్దిష్టమైన ఆలోచన కలిగి, ఆశ కలిగి దేవుని దగ్గరికి వస్తున్నాం. కానీ కొన్ని కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వేటికో వాటి చేత ప్రేరేపించబడి, ప్రలోభించబడి భక్తినన్నా పతనం చేసుకుంటున్నాం, కానీ లోకాన్ని మాత్రం విడవకుండా బతికేస్తున్నాం. ఈరోజు దేవుని దుఃఖపెట్టే విషయాలు ఇవే. నీ విషయంలోనైనా నా విషయంలోనైనా దేవుడు ఎక్కడ దుఃఖపడతాడంటే ఆయనకి సమీపంగా ఉన్నట్టుగానే ఉండి లోకాన్ని ఆశించే విధానం నీకుంటే మాత్రం దేవుడు దుఃఖపడతాడు. మీరు గమనించండి, ఎలీషా కాడున్నాడు గెహాజీ. నయమాను బంగారంతో, వైడూర్యంతో, బహుమానంతో వచ్చాడు. ఎలీషా పాస్టర్ గారు నాకు వద్దంటాడు. అరే రే, నా యజమానుడు వద్దంటున్నాడు, ఇవంటే ఎప్పటికైనా ఉపయోగపడతాయి కదా అని ఆలోచించి ఎలీషా పాస్టర్ గారు పైకి వెళ్ళిపోగానే ఈ గెహాజీ కంగారు కంగారుగా వెళ్ళి నయమాను కలిసి అతను అడిగి అదనంగా తీసుకొచ్చి దొంగచాటుగా దాచిపెడితే ఎలీషా పాస్టర్ గారు కిందకు వచ్చిన తర్వాత అంటాడు, ఎక్కడికి వెళ్ళావు గెహాజీ అని అడిగితే గెహాజీ అంటాడు, నేను ఏడికి వెళ్ళలేదు, ఎక్కడే ఉన్నానయ్యా అంటాడు. జాగ్రత్త, దేవునికి సమీపంగా ఉన్నట్టుగానే ఉండి ఆదివారం దేవుడి దగ్గరకు వచ్చి మిగతా రోజులు నయమానుతో సావాసం చేస్తే మాత్రం నువ్వు సంపాదించేది కుష్ఠరోగాన్ని. మర్చిపోకో. ఆ గెహాజీ ఎలాగైతే ఎలీషా ఎదుట నిలబడ్డాడో, దేవుడు అడుగుతున్నాడు నిన్ను నన్ను, ఎలా బ్రతుకుతున్నావు, ఎలా జీవిస్తున్నావు? గెహాజీలాగా తెలివిగా నేను ఏడకెళ్ళలేదు ప్రభా, నేను ఏడే ఉన్నానయ్యా, నాకేం తెలియదని మాట్లాడితే నేను అంటాను, నష్టపోయేది మన నువ్వే. మనం దేవుని మోసం చేయలేము, దేవుని కన్నుగప్పలేము.